హాయ్ ఫ్రెండ్స్, హాయ్ అండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు అయితే వీడియో తీసి నేనైతే చాలా రోజులు అయితే అయిందనమాట. వీడియో కానీ లైవ్ కానీ తీసి చాలా రోజులు అయింది, 2 నెలల దాకా అయింది. ఇప్పుడు పర్టికులర్గా ఎందుకు తీస్తున్నానంటే ఈ విషయం ఎప్పటి నుంచో చెబుదామని అనిపించింది. ఎందుకంటే నాకైతే నమ్మకం అయితే కుదరలేదు. ఎందుకంటే కనీసం 100 మందిలో 10 మంది 15 మంది మానిటైజేషన్కి ఎలిజిబుల్ అవుతున్నారు. మనం ఇటువంటి వీడియోలు తీసి మామూలుగా షార్ట్ వీడియోస్ ఎప్పుడైనా అప్పుడప్పుడు చేస్తా చెందుతా మనం యూట్యూబ్లో సక్సెస్ అవుతాం లేదో తెలియదు. అందుకనే 2 నెలల బట్టి వీడియోలు కూడా తీయడం లేదు. అయితే నాకు ఎందుకంటే ప్రతిదీ వీడియోలో యూట్యూబ్లో చూసి నేర్చుకుని ముందుకైతే వెళ్తున్నాను అనమాట. అలాగే చేశాను ఇప్పుడు దాకా. అందుకనే ఇప్పుడు వరకు అయితే వీడియోలు మనం 2 నెలల బట్టి తీయలేదు, తీసాను ఇప్పుడు. ఎందుకంటే ఆపేద్దాం అనుకున్నాను. ఎందుకంటే తక్కువ వీడియోల మీద మానిటైజేషన్కే సక్సెస్ అవుతామని నేనేం చేశానంటే ప్రతిదీ ఎక్కువ వీడియోలు అయితే తీయలేదన్నమాట. తక్కువ వీడియోల మీద ఏమవుతుందంటే తొందరగా యూట్యూబ్ కూడా చెక్ చేయడానికి కానీ, ఏదన్నా ఎలిజిబిలిటీ అవడానికి కానీ, మానిటైజేషన్ అవడానికి కానీ అవకాశాలు ఉంటాయి అన్నమాట. ఎక్కువ వీడియోలు తీసేసిన సంవత్సరం 2 సంవత్సరాలు తీసినా సరే ఒకళ్ళు చాలామంది అయితే చూస్తున్నాను అనమాట, వాళ్ళైతే మానిటైజేషన్కి అవడం లేదు. అందుకనే నేను ముందుగానే ఒక నెల 2 నెలల ముందు ఛానల్ పెట్టకముందు యూట్యూబ్ గురించి తెలుసుకుని చేసింది ఇవన్నీ చేశాను. చేసి ఆల్రెడీ ఛానల్ పెట్టిన తర్వాత ఒకసారి 2 సార్లు కూడా ఛానల్ వేరే ఛానల్ అయితే పోయింది. ఎందుకంటే స్టార్టింగ్లో పోతే ఏం ఇబ్బంది ఉండదు. అదే ఒక మానిటైజేషన్కి దగ్గరికి వచ్చి పోయిందంటే చాలా ఇబ్బంది పడాలి. ఎందుకంటే మళ్ళీ దాని మీద తీయాలని ఆశ కూడా ఉండదు అనమాట. అందుకనే నాకు కొంచెం కొంచెం భయంగా ఉంది. అందుకని తక్కువ వీడియోల మీద వాచర్స్ అవ్వాలని నేను చాలా ఇచ్చేసాను. ఇంకా ఎందుకు తీసానా ఏంటా అన్న విషయం అయితే మీకు ఇప్పుడు చెబుతున్నాను. ఎందుకంటే నాది కరెక్ట్గా ఆగస్టు 20వ తారీఖున ఐదు అవదు అయితే వాచ్ అవర్స్ కంప్లీట్ అయిపోయింది. ఏంటంటే మినిమం మానిటైజేషన్ అనమాట. మినిమం మానిటైజేషన్ కంప్లీట్ అయింది. మినిమం మానిటైజేషన్ అంటే 500 సబ్స్క్రైబర్లో 3000 3000 వాచ్ అవర్స్ కంప్లీట్ అవ్వాలి. అప్పుడైతే అప్లై చేసుకోవచ్చు. ఎందుకంటే ఇది అయిపోయింది అనుకోండి, ఆ 1000 మంది సబ్స్క్రైబర్లో 4000 వాచ్ అవర్స్ తీసిన వేస్టే. అందుకనే నేను ఏంటంటే 500 సబ్స్క్రైబర్లోనూ 3000 వాచ్ అవర్స్ అవ్వగానే మానిటైజేషన్ పెట్టాలని అనుకున్నాను. అయితే 2 రోజుల ముందే అయింది. నాకు టెన్షన్ వచ్చి ఏం చేయాలో ఏం చేయకూడదు అని టెన్షన్ వచ్చి నేనైతే మానిటైజేషన్ అప్లై చేయలే. అయిపోయిన 2 రోజులు 3 రోజుల దాకా తలుచుకుని తలుచుకుని ఏమైంది ఏమైంది అని అప్లై చేశాను. అప్లై చేస్తే ఏమైంది, ఫస్ట్ది రెండోది ఓకే అయింది, మూడోది యూట్యూబ్ వాడికి పంపించాలన్నమాట మన వీడియోలన్నీ చెక్ చేయడానికి. అయితే అది చెక్ చేయాలంటే ఎక్కువ తీసామనుకోండి, షార్ట్స్ కానీ వీడియోస్ కానీ లైవ్ కానీ ఒక 1000 1500 అలా తీసామనుకోండి, ఆడు ప్రతిదీ చెక్ చేసి ఏదో చిన్న బిట్టు ఏదన్నా ఉన్నా సరే ఏదో ఉన్నా రీయూజ్డ్ కంటెంట్ కింద వదిలేస్తాడు. అందుకని నాకు భయం వేసి ఏంటంటే తక్కువ వీడియోల మీద 2 నెలల దాకా తీయకుండా అదే వాచ్ అవర్స్ వేరే వేరే నేనైతే పర్టికులర్గా వేరే చెబుతాను అనమాట తర్వాత వీడియో చేసి. అయితే మొత్తానికి 2 వారాలు 3 వారాలు పట్టిద్ది అన్నారు. సర్లే 2 వారాలు రోజు చూడొచ్చు అనుకున్నాను. నేను ఈరోజు అయితే మానిటైజేషన్కి అప్లై చేశాను. అప్లై చేసిన తర్వాత రేపు ఆగి ఎల్లుండు నాకు మార్నింగ్ మెయిల్ వచ్చేసింది అనమాట. ఏంటి మెయిల్, నేను మెయిల్లో ఓకే చేయలే, అదే పైన మెసేజ్ వచ్చి చూస్తే your YouTube congratulation అని వచ్చింది. అయితే దాన్ని చూడంగానే ఇంకా నేను పనికి కూడా వెళ్ళలేదు ఆ రోజున అనమాట. అది చూస్తా సరిపోయింది నాకు. మొత్తం క్లారిటీగా నిజమా కదా నిజమా కదా అని చూశాను. మానిటైజేషన్ ఓకే అయింది. ఓకే అయిపోయిన తర్వాత మెయిల్లోకి వెళ్ళి చెక్ చేసుకున్న తర్వాత అయితే ఎట్టాగొట్టా ఓకే అయిపోయింది అనమాట. నాకు చాలా హ్యాపీ. అందుకని నేను వీడియోలు కూడా ఎక్కువ తీయలేదు. 200 220 వీడియోలు చేస్తే తక్కువ వీడియోల మీద యూట్యూబ్ చెక్ చేసుకుంటాం కూడా ఈజీగా ఉంటుంది. అది కాకుండా నేను చాలా వరకు యూట్యూబ్ పంపకముందే ఏదన్నా చెక్ చేసుకుని ఒకటికి 4 సార్లు చెక్ చేసుకుని వీడియోలు మొత్తం ఏదన్నా నాది కాకుండా వేరే వాయిస్ కానీ లేదంటే ఏదన్నా టీవీలో సౌండ్ కానీ ఏదన్నా ఎఫెక్ట్ ఏదన్నా ఉందో అంటే దాన్ని డిలీట్ చేసేసాను. ఎందుకంటే యూట్యూబ్ వాడు పంపించామంటే రీయూజ్డ్ కంటెంట్ పెడతాడు, పెట్టాడా ఖాళీ అయిపోయినట్టే, ఇంకా మన జీవితం మన లైఫ్ అయిపోయినట్టే, ఇంకా దాని మీద కూడా ఉండదు. ఎందుకంటే అంతకితో 2 ఛానల్ పోయినాయి. పోతే పిల్లల్ని పెట్టి ఏదో తీసేలా తప్పైపోయింది, తెలవలేదు మనకి. అందుకనే 2 ఛానల్ పోయేటప్పటికి దీనికి భయం వేసి పర్టికులర్గా చేసిన 200 వీడియోలు మానిటైజేషన్ అది ఓకే అయిపోయింది, సక్సెస్ అయిపోయింది. దానికైతే ఇంకా 500 సబ్స్క్రైబర్లో ఒక 1000 వాచ్ అవర్స్ వస్తే దానికి ఇంకోటి అప్లై చేసుకుంటే అప్లై చేసుకున్న తర్వాత యాడ్స్ పిన్ బ్యాంక్ అకౌంట్ ఇవన్నీ పంపితే అప్పుడు పంపిన తర్వాత నేను తీసిన వీడియోలు అన్నిటికీ ఓకే చేసుకుంటే అప్పుడు పేమెంట్ అయితే పడిద్ది. ఇంకా నేను తర్వాత వీడియోస్ అయితే చేస్తాను అనమాట. నాకు చాలా హ్యాపీ అనమాట. ప్లీజ్ నా వీడియో అయితే చూడండి. ప్రతిదీ ఇక్కడి నుంచి అయితే ఓన్ కంటెంట్ కానీ ఏదో ఒకటి తెస్తానే ఉంటాను అనమాట. అందుకని షార్ట్లు చేస్తాను. షార్ట్ వీడియోస్ మీద సబ్స్క్రైబర్లు వస్తారనమాట. వాచ్ అవర్స్ మీద అయితే లైవ్లు కానీ ఈ వీడియోలు కానీ తీయాలి. అందుకనే ఇప్పుడు లైవ్ కూడా తీస్తాను అనమాట. ఇంకా మొన్న 1 అవర్ అయితే తీసాను, స్టార్ట్ చేశాను. ఇంకా టైం అయితే ఉండలేదు. అందుకని ఉంటే మట్టుకి లైవ్ అయితే తీస్తాను. ప్లీజ్ నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసేయండి. ప్రతి ఒక్కళ్ళు అయితే లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. ఏమన్నా తెలవకపోతే ఎవరు స్టార్ట్ చేసినా సరే నేనైతే ఏదన్నా కావాలంటే చేస్తాను, చెబుతాను అనమాట ప్రతి ఒక్కటి. లేదంటే నాకు తెలవని ఏదన్నా ఉంటే మట్టుకి ఎవరు చెప్పేవాళ్ళు ఎవరు ఉండరు యూట్యూబ్లో. ప్రతి ఒక్కటి చూసుకుని అయితే చేసుకుంటున్నాను. కొంచెం కొంచెం అయితే సక్సెస్ అయింది ఇప్పుడైతే. ముందు ముందు ఇంకా సక్సెస్ అవ్వాలనుకుంటున్నాను. ప్రతిదీ నేను మానిటైజేషన్కి నేను సక్సెస్ అవ్వడానికి నేను ఎందుకు ఇందులో దిగాను, ఎందుకు ఎలా సక్సెస్ అయ్యాను, ఎన్ని ఇబ్బందులు పడి మానిటైజేషన్కి ఎలిజిబిలిటీ దాకా వచ్చాను, ఇవన్నీ కూడా ఎప్పుడు తెస్తానంటే ఫుల్ మానిటైజేషన్ అయిపోయిన తర్వాత, బ్యాంక్ అకౌంట్ పెట్టిన తర్వాత, $10 అయిపోయిన తర్వాత, $100 అయిపోయిన తర్వాత, ఫస్ట్ పేమెంట్ వచ్చే ముందు అయితే నేను వీడియో మానిటైజేషన్ కంప్లీట్ అయిపోయిన తర్వాత అయితే మొత్తం 1000 సబ్స్క్రైబర్లో 4000 వాచ్ అవర్స్ అయిపోయిన తర్వాత మొత్తం డీటెయిల్ పంపించిన తర్వాత ప్రతిదీ ఒక్కటే అనమాట. మీకు దేని గురించి ఎలా సక్సెస్ అయినా, ఎలా ముందుకు వచ్చాను, ఎవరు హెల్ప్ చేశారు, ఎంత కష్టపడ్డాను అన్నది ప్రతి ఒక్కటైతే ఈ వీడియోలో అయితే చెబుతాను. ఇంకా నాకైతే చాలా హ్యాపీగా ఉంది. మినిమం మానిటైజేషన్ వల్ల అయితే ప్రయోజనం ఉండదు, ఇంకా అవి కూడా పూర్తి చేయాలి. ఎందుకంటే సంవత్సరం సంవత్సరాలు అయితే చాలామంది చూస్తున్నాను, సంవత్సరాలు సంవత్సరాలు అయినా సరే ఓకే అవడం లేదు. మానిటైజేషన్ దాకా వచ్చి ఏదో చిన్న క్లూ చిన్న బిట్ ఏదైనా వచ్చిందంటే రీయూజ్డ్ కంటెంట్ వస్తుంది. అది వచ్చిన తర్వాత 15 రోజులు మళ్ళీ టైం వస్తాడు. ఆ టైంకి అయితే అయితే మళ్ళీ ఆ ఛానల్ మొత్తం సంవత్సరం తీసిన 2 సంవత్సరాలు తీసిన ఎంత కష్టపడినా మళ్ళీ ఆ ఛానల్ అయితే పోయిద్ది అనమాట చాలామందికి. లేదంటే మెయిల్లో పంపిస్తాడు, మీ ఛానల్ ఇంకా ఏ చిన్న తప్పు చేసిన ఈ చిన్న తేడా చేసినా మేము ఛానల్ అయితే కంప్లీట్గా డిలీట్ చేసేస్తాం కనిపిస్తుందని చాలా చెబుతారనమాట. అవి చూస్తే మనకే మైండ్ పోయిద్ది. ఎందుకంటే ఎన్నాళ్ళు కష్టపడి చేసింది ఒకసారికి ఛానల్ పోయిద్ది అంటే చాలా రిస్క్ అనమాట. అందుకనే చాలా జాగ్రత్త పడుతున్నాను అనమాట నేను. అండి ప్రతి ఒక్కళ్ళైతే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. ఇవన్నీ నేనైతే చెబుతాను. కాకపోతే ఇప్పుడే చెప్పను, ఇంకా టైం ఉంది. ఎందుకంటే మినిమం మానిటైజేషన్ అయింది కాబట్టి నేను వీడియో చాలా రోజులు అయింది తీసి, ఇప్పటి వరకు తీయలేదు. అందుకనే వీడియో కూడా ప్రతి ఒక్కటి తీయడం లేదు. లైవ్లో అయితే తీస్తాను. లైవ్ తీసాను. అయితే ఇంకా ఏం చెప్పాలో అయితే తెలవడం లేదు ఫ్రెండ్స్.
ఇంకా ఏం చేద్దాం, సరే ఫ్రెండ్స్, ఓకే బాయ్ అండి, bye. Okay, thank you friends. ఇంకా చూద్దాం అనుకున్నాను, ఎందుకంటే మినిమం మానిటైజేషన్ కాదు ఓకే అయింది. ఫుల్ మానిటైజేషన్ అయిన తర్వాత ఇప్పుడు మనకి రెవెన్యూ బ్యాంక్ అకౌంట్ ఇవన్నీ పెట్టిన తర్వాత అప్పుడైతే ఫుల్ వీడియోస్ అయితే తీస్తాను. వీడియో తీసిన తర్వాత అయితే చెప్తాను. ఓకే ఫ్రెండ్స్, ఓకే, చాలా హ్యాపీ నాకైతే. ఎందుకంటే సబ్స్క్రైబర్లు యూట్యూబ్ ద్వారా ఎన్నో అనుకుంటాం అనమాట, ఇవన్నీ జరగవు. కాకపోతే ఎంత కష్టపడతామో యూట్యూబ్ ఛానల్లో పెట్టిన వాళ్ళకి తెలిసిద్ది అనమాట, ఎంత కష్టపడింది ఎంత చేసింది అంటే. 100 మంది 100 రకాలుగా అనుకుంటారు, అవేం మనం పట్టించుకోకూడదు. ప్రతి ఏదైతే వీడియో తీయాలనుకుంటున్నావో, ఏదైతే పెట్టాలనుకుంటున్నావో అది పెడితే వచ్చిన మట్టుకు వస్తాయి, లేదంటే రాదనమాట. Okay okay, thank you friends.